అందరికీ నమస్కారం. జూన్ మాసంలో జన్మించిన వారు త్వరగా ప్రేమలో పడతారా? వీరి లక్షణాలు ఎలా ఉంటాయి అవి చూద్దాం. మనం ఆంగ్ల సంవత్సరంలో చూసినట్లయితే అప్పుడే ఆరో నెలల్లోకి వచ్చేసాము. ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారము రిపీట్ జూన్ మాసంలో చాలా విశేషాలు ఉన్నాయి. ఈ మాసంలో ఏరువాక పున్నమి, అలాగే కాడెద్దులకు ప్రత్యేకంగా పూజలు నిర్వహించి పౌర్ణమి వేడుకలు చేస్తారు. అలాగే వీటన్నిటి సంగతి పక్కన పెడితే జ్యోతిష్ శాస్త్రం ప్రకారం ఒక వ్యక్తి పుట్టిన నెల తేదీని బట్టి తనకు సంబంధించి అనేక లక్షణాలు, రహస్యాలను తెలుసుకోవచ్చు. వారు పుట్టిన నక్షత్రం కానీ, గ్రహాలు కానీ, రాసుల ఆధారంగా కానీ సానుకూల ప్రతికూల ఫలితాలను మనం అంచనా వేయచ్చు. ఈ నేపథ్యంలో జూన్ నెలలో పుట్టిన వాళ్ళ స్వభావం, భవిష్యత్తు ఎలా ఉంటుందనే వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. వెనుకడిగే వేయరన్నమాట వీళ్ళు. జ్యోతిష్ శాస్త్రం ప్రకారము ఈ నెలలో పుట్టిన వాళ్ళు చాలా ప్రత్యేకంగా ఉంటారు. వీళ్ళ స్వభావము చాలా నిరాడంబరంగా ఉంటుంది. దయ, వినయపూర్వకమైనటువంటి స్వభావం కలిగి ఉంటారు. ఎప్పుడు కూడా ఏదైనా అవసరమైతే ఎప్పుడు వెనుకాడకుండా సహాయం చేస్తారు. స్నేహపూర్వకమైనటువంటి స్వభావం, అందరినీ కలుపుకుపోతారు. అందుకే వీళ్ళందరినీ ఆకట్టుకుంటారు. ఊహాత్మకంగా ఉంటారు. జ్యోతిష్యం ప్రకారం ఈ నెలలో పుట్టిన వాళ్ళు చాలా ఉత్సాహంగా ఉంటారు. ఈ నెలలో పుట్టిన వాళ్ళు మనసులో ఎన్నో రకాల ఉత్తేజకరమైనటువంటి ఆలోచనలు మెదులుతూ ఉంటాయి. వీళ్ళు పగటి కలలు కూడా కంటూ ఉంటారు. దీని అర్థం ఏంటంటే ఎప్పుడూ ఏదో ఒక విషయం గురించి ఊహల్లో తేలిపోతూ ఉంటారు. భావోద్వేగాలను అస్సలు నియంత్రించుకోలేరు. మరి జూన్ మాసంలో పుట్టిన వాళ్ళు ఎప్పుడు ఎలా ఉంటారో వాళ్ళకే తెలియదు అనమాట. చాలా సందర్భాల్లో సరదాగా ఉంటారు, నవ్వుతూ జోకులు వేస్తూ ఉంటారు. సడన్గా వాళ్ళు ఆకస్మికంగా కోపం వచ్చేస్తూ ఉంటారు. ఎందుకు ఇలా అంటే భావోద్వేగాలను నియంత్రించుకోవడానికి చాలా తీవ్రంగా ప్రయత్నించాలి. లైఫ్ లైన్ చూసినట్టయితే, లవ్ లైన్ చూసినట్టయితే జూన్ నెలలో పుట్టిన వ్యక్తులు చాలా త్వరగా ప్రేమలో పడతారు. తమ ప్రేమను త్వరగా వ్యక్తం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఎవరిని మోసం చేయకూడదనే ధోరణిలో ఉంటారు. అదే వీళ్ళ ప్రత్యేకత. అంతేకాదు, జూన్ మాసంలో పుట్టిన వాళ్ళు చాలా రొమాంటిక్ లైఫ్ రొమాంటిక్ లైఫ్ని చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. స్నేహపూర్వకంగా ఉంటారు. జూన్ మాసంలో జన్మించిన వ్యక్తులు కళల పట్ల ఎక్కువ ఆసక్తి, డ్యాన్స్, సాంగ్స్, స్పోర్ట్స్ ఇట్లా అత్యంత ఎక్కువ ప్రతిభను కనబరుస్తూ ఉంటారు. అంతేకాకుండా తమ తమ మాట తీరులో అందరిని ఆకట్టుకుంటూ ఉంటారు. తమ సంభాషణలతో అందరినీ సంతోషపరిచే ప్రయత్నం చేస్తూ ఉంటారు. సక్సెస్ సాధిస్తారు. మరి జూన్ మాసంలో పుట్టిన వ్యక్తులు చాలా తెలివైన వాళ్ళు, ఎప్పుడూ చాలా చురుగ్గా ఉంటారు. ఏ పని అనుకున్నా కూడా సకాలంలో పూర్తి చేయగలుగుతారు. ఎప్పటికీ తొందరపాటు నిర్ణయాలు తీసుకోరు. ప్రతి విషయాన్ని సంపూర్ణంగా నమ్మిన తర్వాతే ఆచరణలో పెడుతూ ఉంటారు.
మరి నలుగురిలో కూడా ప్రత్యేకంగా ఉండేందుకు ప్రయత్నిస్తూ ఉంటారు. తమ అభిప్రాయాలను నిర్మోహమాటంగా చెప్పేటువంటి స్వభావం కూడా వీళ్ళకు ఉంటుంది. ఇలాంటి ప్రత్యేకమైనటువంటి వాళ్ళ యొక్క అభిరుచులు, అలవాట్ల వలన జూన్ మాసంలో పుట్టిన వాళ్ళు చాలా ప్రత్యేకంగా ఉంటారు. మరి మీలో ఎవరైనా జూన్ మాసంలో పుట్టారా? కింద కామెంట్ చేయండి. అందరికీ నమస్కారం. సింహరాశి వారికి జూన్ మాసంలో ఎలా ఉండబోతుంది రాశి ఫలాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. సింహరాశి అనగానే మఖా నక్షత్రం నాలుగు పాదాలు, పుబ్బ నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తర నక్షత్రం ఒకటో పాదం వారు ఈ రాశి వారిగా పరిగణించబడతారు. మరి మీ పేరు కనుక మా, మీ, మా, మే, మో అనే అక్షరాలతో కనుక మొదలైనట్టయితే రాశి ఫలాలు మీకు కూడా వర్తిస్తాయి. మరి ఈ మాసము కెరీర్ పరంగా చాలా అత్యున్నతంగా ఉంటుందని చెప్పొచ్చు. విద్యార్థులైతే కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. అయితే విద్యార్థులు ఈ నెలలో అద్భుతమైనటువంటి వార్తలు వింటారు. పోటీ పరీక్షల్లో విశేషమైనటువంటి ప్రతిభను కనబరుస్తారు. చక్కటి ఉద్యోగ అవకాశాలు అందుకుంటారు. క్యాంపస్ ఇంటర్వ్యూల్లో కూడా అనుకున్న దానికంటే ఎక్కువ ఫలితాన్ని ఇచ్చేటువంటి ఉద్యోగాలు మీకు సొంతమవుతాయి. అయితే మరింత ఆత్మవిశ్వాసంతో ఉంటారు. ఉపాధ్యాయ వృత్తిలో ఉండే వాళ్లకు బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. మీ విషయాలను మునుపటి కంటే రిపీట్ మీ విషయాలను మునుపటి కంటే కూడా బాగా అర్థం చేసుకోగలుగుతారు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు వారి కష్టానికి తగిన ఫలితాలను అందుకుంటారు. బలమైనటువంటి అవకాశాలు అందుకుంటారు. కుటుంబ వ్యవహారాలను సమర్థవంతంగా నిర్వహించగలుగుతారు. పదకొండవ ఇంట్లో సూర్యుడు, బుధుడు నాలుగో ఇంటి పైన దృష్టి వలన సమస్యలన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. కుటుంబ ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. మీ తల్లిదండ్రులు ఇద్దరి కూడా ఆరోగ్య సమస్యలు ఉంటాయి. దానివలన మీకు కొంత వాళ్ళపైన శ్రద్ధ ఎక్కువగా పెట్టాల్సి ఉండడం, వాళ్ళ కోసం ఎక్కువ సమయాన్ని వెచ్చించడం జరుగుతుంది. శృంగార సంబంధమైనటువంటి సమస్యలు ఎక్కువగా రావడానికి ఆస్కారం ఉంది. అలాగే మీ ప్రేమ వ్యవహారాలు ఒక కొలిక్కి వస్తాయి. ఆర్థిక పరిస్థితిని పరిశీలిస్తే నెల ప్రారంభం నుంచి మీకు మధ్యస్థంగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ సంబంధిత ప్రయత్నాల్లో కూడా విజయం సాధిస్తారు. గవర్నమెంట్ ఎడ్యుకేషనల్ స్టాక్స్తో పెట్టుబడులు పెట్టినైతే ఈ సమయం బలమైనటువంటి రాబడిని పొందుతారు. కళ్ళు, అలాగే క్రమరహితమైనటువంటి రక్తపోటు ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడతారు. ఆరోగ్య సూత్రాలపైన ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టాలి. రెండవ వారం నుంచి కూడా కొంత మెరుగవుతుందని చెప్పొచ్చు. వెంటనే వైద్యుడిని సంప్రదించండి. పెద్దల ఆశీర్వాదం మీకు ఉంటుంది. కోర్టు కేసులు ఎంతకి కొనసాగుతూనే ఉంటాయి. ఎలాంటి ఫలితం లేకుండా ముందుకు సాగుతూ ఉంటాయి. కొంత మీకు విసుగు కలిగిస్తుంది. అనవసరమైనటువంటి ఖర్చులు ఎక్కువ అవుతూ ఉంటాయి. విలువైనటువంటి వస్తువు కూడా చేజారడానికి ఆస్కారం ఉంది. అలాగే అనుకున్న స్థానానికి బదిలీ చేసేటువంటి ప్రయత్నం నిరాశను మిగులుస్తుంది. మరి ఈ వారము మెరుగైనటువంటి ఫలితాల కోసం బుధవారం గణేశుడికి దూర్వాయుగ్మాన్ని సమర్పించడం, గణపతి స్తోత్రాన్ని పఠించడం, అలాగే గురువుకి పసుపు రంగు లేదా గంధం రంగు వస్త్రాన్ని సమర్పించడం, మిఠాయిని సమర్పించడం ద్వారా మరింత మెరుగైనటువంటి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంది. శుభం. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో జూన్ మాసంలో మిథున రాశి వారికి సంబంధించినటువంటి రాశి ఫలాల గురించి తెలుసుకుందాం.
మిథున రాశి అనగానే మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నక్షత్రం నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రం మూడు పాదాలు ఈ రాశి వారిగా పరిగణించబడతారు. మరి మీ పేరు కనుక వే, ఓ, కా, కి, కు, కే, కో, హ అనే అక్షరాలతో కనుక మొదలైనట్టయితే ఈ రాశి ఫలాలు మీకు కూడా వర్తిస్తాయి. మీ వృత్తిలో మీ నైపుణ్యాలను ప్రదర్శించగలుగుతారు, చక్కటి ప్రయోజనాలను పొందుతారు. విద్యార్థుల విషయానికి వస్తే చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పొచ్చు. మీ కృషికి తగినటువంటి ఫలితం మీకు లభిస్తుంది. ఇరవై తొమ్మిదో తేదీ వరకు కూడా ఐదవ ఇంటికి అధిపతి అయినటువంటి శుక్రుడు పదకొండవ ఇంట్లో ఉండడం, ఐదవ ఇంటికి పూర్తి ఏడవ అంశాన్ని ఇవ్వడం ద్వారా మీ అధ్యయనానికి ప్రాధాన్యత ఇవ్వడానికి మిమ్మల్ని ప్రోత్సహిస్తారని చెప్పొచ్చు. మీ దృష్టి చదువులపైన ఉంటుంది, జ్ఞానాన్ని గ్రహించేటువంటి సామర్థ్యం పెరుగుతుంది. విదేశాల్లో చదువుతున్నట్లయితే బాగా రాణించగలుగుతారు. అలాగే విదేశాల్లో చదువుకోవాలనుకుంటే మంచి అడ్మిషన్లు లభించడం కానీ, వీసాలు సమయానికి రావడం కానీ అన్ని రకాలుగా కూడా విజయవంతం అవుతుందని చెప్పొచ్చు. అలాగే విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నిస్తున్న వారు విహారయాత్రల కోసం వీసాలు సకాలంలో లభిస్తాయి. అన్ని రకాలుగా గౌరవం లభిస్తుంది. ఆహ్లాదకరంగా మీ సమయాన్ని గడపగలుగుతారు. కుటుంబ సంబంధాలు మరింత మెరుగుపడతాయి. కుటుంబ సభ్యుల మధ్య ఆప్యాయత పెరుగుతుంది. మీరు ఒకరినొకరు ప్రేమగా జాగ్రత్తగా చూసుకోగలుగుతారు. సాధ్యమైనంత వరకు ఎక్కువ సమయాన్ని గడపడానికి ప్రయత్నిస్తారు. అలాగే ప్రేమిస్తున్నట్టయితే వారితో మీరు ఎక్కువ సమయాన్ని గడపడం, బయటికి వెళ్ళడం, షాపింగ్ చేయడం, కలిసి సినిమాలు చూడడం ఇలాంటి కార్యక్రమాల్లో ఎక్కువ సమయాన్ని వెచ్చిస్తారు. మీ ప్రేమ పైన పెద్దలకు అనుమతి లభించడంతో పాటు ఆశీర్వాదం లభిస్తుంది. వివాహం వరకు దారితీస్తుంది. పిల్లల వివాహ సంబంధాలు కుదురవడం, పెళ్లిళ్ళు జరగడం జరుగుతుంది. విలువైనటువంటి వస్తువులను, గృహోపకరణ వస్తువుల్ని, బంగారు ఆభరణాలని కొనుగోలు చేస్తారు. బంధుమిత్రులతో ఉన్నటువంటి పొరపచ్చాలన్నీ కూడా సమసిపోయి ఆనందంగా సమయాన్ని గడుపుతారు. ఈ సంవత్సరం వివాహిత సంబంధమైనటువంటి సమస్యలు మరింత బలంగా పటిష్టమవడానికి కారణమవుతుంది. పెద్దల ఆశీర్వాదం మీకు ముఖ్యంగా లభిస్తుంది. మీరు ఇంకా అవివాహితులైతే కనుక ఎవరినైనా కలుసుకునే వివాహం గురించి చర్చించడం ప్రారంభించండి. ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక స్థితిలో చాలా హెచ్చు తగ్గులు ఉంటాయి. ఎక్కువగా ఖర్చు ఉంటుంది. అలాగే అన్నీ కూడా అవసరమైన ఖర్చులే అయినప్పటికీ కొంత ఆచితూచి మీరు బ్యాలెన్స్ చేసుకోవాల్సి ఉంటుంది. కంటికి సంబంధించినటువంటి సమస్యలు, రక్తపోటు, రక్త కలుషితాలను అనుభవిస్తారు. ఈ సమయంలో అసౌకర్యం అనేది కలుగుతుంది. కీళ్ళ నొప్పులు, నరాలకు సంబంధించినటువంటి నొప్పులు ఎక్కువ అవుతాయి. అలాగే ఈ సమయంలో వ్యాయామం పైన దృష్టి పెట్టండి. ప్రాణాయామము, యోగా వంటి వాటి వలన మీకు ఉపకారం లభిస్తుంది. అలాగే విలువైనటువంటి వస్తువు చేజారడానికి ఆస్కారం ఉంది కాబట్టి జాగ్రత్త వహించండి. చిన్న చిన్న విషయాలకే ఇంట్లో ఏదైనా గొడవ రావడం కానీ తలెత్తడం కానీ జరుగుతుంది కాబట్టి ఎంత బిజీగా ఉన్నా కూడా ప్రతి విషయాన్ని పట్టించుకొని వాళ్ళకు కొంచెం సమయం ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. మరి ఈ రాశి వారు శనిదేవుడికి నీళ్ళు పుష్పాలని సమర్పించడం కానీ, నువ్వుల నూనెతో అభిషేకం చేయడం కానీ, అలాగే గురువులకి నలుపు రంగులో ఉండేటువంటి మిఠాయిని సమర్పించడం కానీ, రావి చెట్టుకు ప్రదక్షిణలు చేయడం కానీ ఇలాంటివి చేయడం ద్వారా మరింత మెరుగైనటువంటి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంది. ఇవన్నీ పాటిస్తారని ఆశిస్తూ శుభం.